పౌలు గారు అంటాడు, యుగ సంబంధమైన దేవత ఎవరట? యుగ సంబంధమైన దేవత ప్రజల మనోనేత్రాలకు గుడ్డితనాన్ని కలుగు చేసిందట. ఎప్పుడైతే ఈ కళ్ళకు గుడ్డితనం కలుగు చేసిందో మనుషుడు ఏం కోల్పోయాడో తెలుసా? దేవుడని ఎంచబడినటువంటి వాడిని దేవుడిగా ఎంచట్లేదు, దైవము కాని వాటిని పట్టుకుని దేవుడని పిలుస్తున్నాడు. అరే అది దేవుడు కాదురా అనంటే నాకు అదే దేవుడు అంటాడు. ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు అనంటే, ఆకాశ మండలం అందున్న దురాత్మలు ఏం చేశారంటే ఒక్కొక్క మనుషుని మనోనేత్రాలకు గుడ్డితనం కలుగు చేసి నిజదేవుడు ఎవరో గ్రహించకుండా, వింటున్నారు ఈ మాట? నిజదేవుడు ఎవరో అర్థం చేసుకోకుండా, నిజదేవుడు ఎవరో ఆయన ఎదుట సాగిలు పడకుండా ప్రజల మనోనేత్రాలకు సాతాను గుడ్డితనం కలుగు చేశాడు. ఈ గుడ్డితనం కలుగు చేసిన తర్వాత మనిషి ఏమైపోయాడో తెలుసా? రాయిని పట్టుకొని దేవుడు అంటాడు, పుట్టను పట్టుకొని దేవుడు అంటాడు, చెట్టును పట్టుకొని దేవుడు అంటాడు, చీమను పట్టుకొని దేవుడు అంటాడు, చివరికి పామును పట్టుకొని దేవుడు అంటాడు. ఒరే నాయన, అది విషసర్పంరా నాయన, అది పాము కాటేస్తుంది, పాము దేవుడు కాదు అని అన్నాము అనుకోండి, నా దేవుడు నా ఇష్టం, నా దేవుణ్ణి విమర్శిస్తే చెప్పండి, నా దేవుణ్ణి విమర్శిస్తున్నారు మీరు అంటారు. మరి ఇవి దైవం కాదు అని ఎన్ని చెప్పినా మనుషుల మనోనేత్రాలకు సాతాను గుడ్డితనం కలుగు చేశాడు. కళ్ళకు గుడ్డితనం వచ్చిన తర్వాత ఏది మంచో ఏది చెడో మనిషి తెలుసుకోలేడు, ఏది నిజమో ఏది అబద్ధమో మనిషి తెలుసుకోలేడు. గుడ్డితనం ఎట్లుంటుందో చెప్తా. ఒకసారి నలుగురు గుడ్డోళ్ళు అసలు ఏనుగంటే ఏంటో తెలుసుకుందామని ఏనుగు మీద పరిశోధన చేయటానికి వెళ్ళారు. దేని మీద పరిశోధన? ఆ ఏనుగు మెడకి గంట కట్టారు. ఆ గంట శబ్దం వినబడిందంటే ఏనుగు వచ్చిందని ఆ ఊర్లో వాళ్ళందరికీ అర్థమైంది. ఈ నలుగురు గుడ్డోళ్ళు చూడండి, వీళ్ళ పరిశోధన చూడండి. మరలా దీనికి తోడు వీళ్ళకి పరిశోధన ఒకటి, దేని మీద? అసలు ఏనుగంటే ఏంటో తెలుసుకుందామని ఏనుగు మీద పరిశోధన చేయటానికి నలుగురు గుడ్డోళ్ళు వెళ్ళారు. ఏనుగు అక్కడుంది. ఒకడు ఏనుగు కాలు పట్టుకొని ఇట్లా పట్టుకొని పెద్దగా కేకేసాడంట. ఒరే ఏనుగంటే నాకేంటో అర్థమైపోయిందిరా అన్నాడంట. ఏం అర్థమైందిరా అంటే, ఏనుగంటే ఏమి లేదురా, కరెంటు స్తంభం అన్నాడంట. కాలు ఇట్లా స్తంభం లాగా ఉంటుంది కదా, ఏనుగంటే ఏమి లేదురా స్తంభం అన్నాడంట. ఇంకొకడు ఏం చేశాడు, ఏనుగు చెవు పట్టుకున్నాడు. ఈడన్నాడంట, ఓరి పిచ్చోడ, ఏనుగంటే కరెంటు స్తంభం కాదురా, నాకు అర్థమైంది, ఏనుగంటే బియ్యం జరిగే శాటరా అన్నాడంట.
ఎందుకు ఇట్లా? గుడ్డోళ్ళు. లోకంలో మనుషులు కూడా దైవము కాని వాటిని పట్టుకొని దేవుడు అంటున్నారు. దావీదు అంటాడు, నేను అట్లాంటి గుడ్డోని కాకూడదయ్యా, ఏది దైవమని ఎంచబడుతుందో దాన్నే నేను ఆరాధించాలి. ఎవరు నిజదేవుడో ఆ దేవుని ఎదుటే నేను సాగిలపడాలి. ఈ లోక సంబంధమైన దేవత ప్రజల మనోనేత్రాలకు గుడ్డితనం కలుగుజేసి దేవుడు కాని వాటిని పట్టుకుని దేవుడని పిలిచేటట్లు, శాపగ్రస్తమైన వాటిని పట్టుకొని దైవములని పిలిచేటట్లుగా ప్రజల మనోనేత్రాలకు సాతాను గుడ్డితనం కలుగు చేశాడు. రెండో ఒకటి అన్నాడంట, ఏనుగంటే నాకు బాగా అర్థమైందిరా, ఏనుగంటే బియ్యం జరిగే శాటరా అన్నాడంట. ఇంకొకడు ఏం చేశాడంటే ఏనుగు తొండం భాగానికి వచ్చాడు. తొండం, ఆ తొండం పట్టుకొని ఎట్లెట్లా అని ఆ తొండం రంధ్రంలో వేలు పెట్టి అన్నాడంట, ఒరే ఏనుగంటే ఏమి లేదురా, ఊదురు గొట్టం రా అన్నాడంట. పల్లెటూళ్ళలో పొయ్యి ఊదటానికి అని ఊతారు చూసారా, ఏనుగంటే ఏమి లేదురా, పెద్దపాటి ఊదురు గొట్టం రా అన్నాడంట. ఆ శాస్త్రవేత్తలు ఏనుగు మీద పరిశోధన చేశారు. ఈ పిచ్చి జనం కూడా. ఒరే యేసు ప్రభురా నిజమైన దేవుడు అని చెప్పామనుకోండి, మతాలు మారుస్తున్నారు మీరు, మీరు తెల్లోళ్ళ దేవుడిని తీసుకొచ్చారు. నేను అప్పుడప్పుడు అనుకుంటా, ఎవడు కనిపెట్టాడో కానీ ఈ మాట యేసు ప్రభు అంటంతో తెల్లోళ్ళ దేవుడు అంటారు. వినండి, యేసు ప్రభు అంటంతో తెల్లోళ్ళ దేవుడు అంటారు. నిజంగా యేసు ప్రభువే కనుక తెల్లోళ్ళ దేవుడు అయి ఉంటే నాలాంటి నల్లోళ్ళు అంత అన్యాయం అయిపోయి ఉండేవాళ్ళు. కిషోర్, నువ్వు కూడా అన్యాయమే. నాలాంటి నల్లోళ్ళు అంత అన్యాయం అయిపోయి ఉండేవాళ్ళు. ఎవడన్నాడో ఎవడు కనిపెట్టాడో తెలియదు. యేసు ప్రభు అంటంతో తెల్లోళ్ళ దేవుడు. ఒరే దేవుడు అనేవాడు ఒక కులానికి పరిమితం కాడురా అని చెప్పామనుకోండి, వినరు. కారణం ఏంటి అని చెప్పండి, గుడ్డోళ్ళు. ఏ మా మతానికి ఒక దేవుడు ఉన్నాడు. ఒరే దేవుడు అనేవాడు దేశానికి ఒక దేవుడు, మతానికి ఒక దేవుడు, కులానికి ఒక దేవుడు ఉండడురా. దేవుడు అనేవాడు అందరివాడు. ఎవరివాడు? దేవుడు అనేవాడు అందరివాడురా. దేవుడు అందరికీ చెందినవాడురా. ఈ సృష్టిలో అందరికీ చెందిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే యేసుక్రీస్తు ఒక్కరు మాత్రమే. ఒక గుడ్డోడు అన్నాడు, మొదటోడు ఏనుగంటే కరెంటు స్తంభం రా అన్నాడు. ఇంకొకడు చెవు పట్టుకొని ఏనుగంటే బియ్యం జరిగే శాటరా అన్నాడు. ఇంకొకడు అన్నాడు ఏనుగంటే ఏమి లేదురా, పెద్దపాటి ఊదురు కొట్టం రా అన్నాడు. నాలుగోవాడు ఇంకా పెద్ద శాస్త్రవేత్త. నాలుగోవాడు ఏం చేశాడో తెలుసా? ఏనుగు వెనక భాగానికి వచ్చి దాన్ని తోక పట్టుకొని అన్నాడంట, ఏనుగంటే ఏమి లేదురా, మన ఇంట్లో ఉండి సీపిరి కట్ట అన్నాడంట.
ఎందుకు వీళ్ళంతా ఇట్లా అన్నారు? గుడ్డోళ్ళు. ఈ గుడ్డితనం ఏం చేస్తుందంటే నిజం నువ్వు గ్రహించకుండా, సత్యాన్ని నువ్వు గ్రహించకుండా అబద్ధమే నిజమని నమ్మేటట్లుగా నిన్ను భ్రమపరుస్తుంది ఆధ్యాత్మిక గుడ్డితనం. ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, ప్రపంచ దేశాల్లో ఎక్కువ శాతం ఆధ్యాత్మిక గుడ్డితనం కలిగి, అరే దీన్ని పట్టుకొని ఎట్లా దేవుడు అంటాం, దీన్ని పట్టుకొని మనం దేవుడు అనొచ్చా లేదా, దీనికి దైవికమైన గుణగణాలు ఉన్నాయా లేవా, దేవుడంటే ఏంటి, దేవుని స్వభావాలంటే ఎట్లా ఉంటాయి, ఈ విచక్షణ మర్చిపోయి కంటికి కనబడిన ప్రతి దాన్ని పట్టుకొని దేవుడు అన్నాడు. ఆడేవుడు అక్కడ దొంగతనం చేశాడు, ఒక ఇల్లు బ్యాంకు లూటీ చేసి ఒక 10 లక్షలు దోసుకున్నాడు. తిరిగి వస్తూ ఉంటే రోడ్డు మీద ఒక భిక్షగాడు, లేకపోతే అవసరంలో ఉన్నవాడు, వీడు దొంగోడని తెలియక చేతులు చాచి ఒక 1000 రూపాయలు ఉంటే ఇయ్యయ్యా అన్నాడు. దొంగతనం చేసినోడికి డబ్బు విలువేం తెలిసింది? ఒరి 1000 రూపాయలు ఏం కర్మరా, ఎంతమ్మా 10,000? అంత కరెక్ట్గా ఎట్టా చెప్తున్నావమ్మా? అవునా, రైట్. ఒరి 1000 రూపాయలు ఏం కర్మరా, 10,000 రూపాయలు కట్టి ఇసిరేస్తాను రా అని ఇసిరేసాడు. ఆ 10,000 రూపాయలు కట్ట తీసుకున్నవాడు ఏమంటాడో తెలుసా? దేవుడు లాగా నన్ను ఆదుకున్నావయ్యా అంటాడు. ఇప్పుడు దొంగోడు ఏమయ్యాడు అంటే, మనిషి స్వభావం ఏంటంటే కంటికి కనబడిన ప్రతి దాన్ని, చెట్టును పట్టుకొని దేవుడు అంటాడు, పుట్టను పట్టుకొని దేవుడు అంటాడు, ఎలుకను పట్టుకొని దేవుడు అంటాడు, ఏనుగును పట్టుకొని దేవుడు అంటాడు. అదేమంటే మా ఇష్టం. ఎందుకయ్యా అంటే ఇది ఆధ్యాత్మిక గుడ్డితనం. దావీదు ఏమంటాడో తెలుసా? దేవా నా కన్నులకు వెలుగివ్వు.